నేపాల్కి వెళ్ళడం అవసరం నీకు హండ్రెడ్ టైమ్స్ చెప్పాను కదా మెడికల్ క్యాంప్ ఉందని మరి ముద్దుశాస్త్రం ఓ మళ్ళీ కావాలనిపిస్తే నువ్వు నేపాల్ కిరా మహా బాబాయ్

ఏంటి ఇక్కడ ముద్దు కావాలనిపిస్తే వచ్చేమో నాకు వచ్చేసా ఇచ్చి మీ ప్రొఫెసర్ ఏంటి చాలా జలస్ ఫీల్ అవుతున్నాడు కాఫీ షాప్ లో వెయిట్ చేయను వస్తాను చేయను నేను వెయిట్ చేయను నేను వెయిట్ చేయలేను త్వరగా వచ్చాయి

ఏంటి ఇంత కోపమా చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు పెచ్చనావాడు రేపటి నుంచి ఎప్పటికీ నవ్వలేడా నాడు తెలియదు అంటే ఏంటి నీ ఉద్దేశం మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా దా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం నీ నవ్వు ఎలా ఎగురుతుందో చూస్తాను ఇక్కడే అంటించేస్తాను పెళ్ళా ఏం మాట్లాడుతున్నావు

ఐఎమ్ నాట్ అగైన్స్ట్ లివ్ రిలేషన్షిప్స్ బట్ ఐఎమ్ అన్కంఫర్టబుల్ తప్పేంటి ఓ కరెక్ట్ అందరం ముందు కట్టేసి హలో వై వైశాలి ఇస్ మైన్ అంటే నీకు ఓకే అయినా మన ఇద్దరం కలిసి ఉండడానికి సొసైటీ పర్మిషన్ ఎవరు కావాలి ఆగు అసలు మ్యారేజ్ తో నీకు ప్రాబ్లం ఏంటి ప్రాబ్లమే పెళ్ళనే కాన్సెప్ట్ ఒక్కడన్నా హ్యాపీగా ఉన్నాడా ఒక్కడు ఉండడు అందరూ ఉన్నట్టు నటిస్తారు అంతే ఏం మాట్లాడుతున్నావు సూర్య మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా పెళ్లి చేసుకొని హ్యాపీగా లేకపోతే ఎవరైనా ఎందుకు కలిసి ఉంటారు కాంప్రమైజ్ సర్దుకోవడం అనే ఒక్క కాన్సెప్ట్ తీసేస్తే ప్రపంచంలో ఒక్క పెళ్లి నిలవదు అయినా కలిసి హ్యాపీగా ఉందో అంటే పెళ్లి చేసుకుని సూర్య కానీ అర్థం చేసుకోవడం నా వల్ల నీకు అసలు ఎలా చెప్తే అర్థం అవుతుంది మా అమ్మ నాన్న కూడా ప్రేమించి చేసుకున్నారు మనకన్నా చాలా ఎక్కువగా సడన్ గా ఇంకో రోజు కెరీర్ గుర్తొచ్చింది చాలా ఈజీగా ఐ వాంట్ ఫాలో మై ప్యాషన్ అని తెలిపాడు మా అమ్మను ఉద్దేశం నా కళ్ళ ముందు అయినా పెళ్లి చేసుకోవడానికి కారణమైన అయినా అదే ప్రేమ వాళ్ళని విడిపోకుండా ఎందుకు ఆపలేదు ఎందుకంటే కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకూడదు విషయం కలిసి ఉండకపోతే చచ్చిపోతాం అనుకున్నప్పుడు చేసుకోవాలి ఆ ఫీలింగ్ ఆ రోజు మా నాన్నకు లేదు ఇప్పుడు నాకు లేదు అంతేందుకు రేపు నీకు ఉంటుందని నమ్మకం ఉందా గ్యారంటీ అవ్వగలవా ఒక్క విషయం చాలు రేపు నువ్వు నేను మా బాబులా బిహేవ్ చేయడానికి అర్థమైందిగా నువ్వు చెప్పింది అర్థం చేసుకోవాలని ఉంది సూర్య కానీ ఎలా చెప్తే అర్థమవుతుంది నాకు బుద్ధి లేదు ఇక్కడ దాకా వస్తే కానీ అర్థం కాలేదు నీకు నాకు మధ్య ఉన్న దూరం ఎప్పటికీ అందుకోలేనంత వర్కౌట్ అవుతా వర్కౌట్ అదా లెట్స్ ఐ షో నా మాట కోపంలో నువ్వేం చెప్తున్నా నీకు అర్థం అవుతుందా ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి స్టూపిడ్గా లేదా నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవును ఎక్కడ తోదిలే అయితే కొన్ని రోజులు కొన్ని నెలలు ఒక సంవత్సరం బాధపడతావు అంతేగా తరువాత ఆలవట అయిపోద్ది నుShaderTypeని కరెక్ట్ చేసూర్యా కల్సి ఉండకపోతే బక్కలేమనుకుంటనే పెళ్లి చేసుకోవాలి తెలియాలంటే ముందు విడిపోవాలి కదా నెక్స్ట్ మంత్ నేను యో వెళ్ళిపోతున్నాను టు మై పీజీ నీకు దూరంగా నేను నాకు దూరంగా నువ్వు నో ఫోన్ కాల్స్ నో మెసేజెస్ నువ్వు అనుకున్నట్టుగానే

విడిపోయి సంవత్సం అవుతుంది అలవాటు అయిపోతుంది విడివిడిగా విడిగా నేను వైశాలికి ఎంత దగ్గర తెలియటానికి ఎనిమిది వందల కిలోమీటర్ల జర్నీతో పాటు సంవత్సరం నరకం చూడాల్సి వచ్చింది నువ్వు చేసిన పనికి ఏ అమ్మాయిని కోసం రాదు అలాంటిది డాక్టర్ నీకోసం వస్తుందా రాదు అంత మాట అనుకోండి సార్ ఇప్పటిదాకా తను రాకపోతే నేను చచ్చిపోతానన్న ఆలోచన మాత్రమే ఉంది ఇంకొకసారి తను రాదు అన్న మాట వినిపిస్తే మిమ్మల్ని చంపేయాలనే ఆలోచన చాలా బలంగా అనిపిస్తుంది దయచేసి చప్పించద్దు సార్ मुझे मारेगा <laughs> तुम्हारी जो सुनकर इनको भी आती आ रही है <laughs>